పేదల సేవలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్తో డబల్ స్పీడ్తో దూసుకుపోతా ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినాయి. ఇంటింటికి సంక్షేమం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృఢ సంకల్పం నెరవేరింది. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క యువ నాయకులు మంత్రి నారా లోకేష్ గారు రాత్రింబవళ్ళు కష్టపడి రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్లు అగ్రిమెంట్లు తీసుకొచ్చారు. ఈరోజు ఇప్పటికే పద్దెనిమిది నెలల్లో ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఇవ్వడం దేశ చరిత్రలో ఒక కొత్త రికార్డు. వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ మున్సిపాలిటీ వాటర్ డ్రింకింగ్ వాటర్కి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసుకురావడం మాకు ఆనందంగా ఉంది. శాశ్వత మంచినీటి పథకం చాలా అవసరం వినుకొండ నియోజకవర్గానికి, వినుకొండ టౌన్కి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ఒక అంగుళం కూడా ముందుకు పోలేదు. ఈరోజు రెండు వందల పది కోట్లు మళ్ళీ తీసుకురావడం, నిధులు తీసుకురావడం మాకు ఆనందంగా ఉంది. పంచాయతీరాజ్ బీటీ రోడ్లు అరవై ఐదు కోట్లు, రెండు బ్రిడ్జీలు తీసుకొచ్చాం. మరి ఒకటి అందుగుల కొత్తపాలెం దగ్గర, మరొకటి పువ్వాడ దగ్గర, రెండు గుండ్లకమ్మ వాగు మీద రెండు పెద్ద బ్రిడ్జీలు తీసుకొచ్చాం. దానికి సుమారుగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది. అట్లాగే are and B రోడ్లకి ఇరవై కోట్లు, మున్సిపాలిటీ సీవరేజ్ ప్లాంట్ని పద్దెనిమిది కోట్లు నిధులు తీసుకొచ్చాం. జల్ జీవన్ మిషన్ ఇతర కార్యక్రమాలకి పన్నెండు కోట్లు నిధులు తీసుకొచ్చాం. మొత్తం వినుకొండ నియోజకవర్గానికి పద్దెనిమిది నెలల కాలంలోనే నాలుగు వందల యాభై ఒక్క కోట్లు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం అభివృద్ధి కోసం. అలాగే సంక్షేమానికి పెన్షన్లకి రెండు వందల పదకొండు కోట్లు, అట్లాగే అన్నదాత సుఖీభవకి అరవై మూడు కోట్లు, బ్యాంక్ లింకేజ్కి రెండు వందల యాభై నాలుగు కోట్లు. ఈ విధంగా మొత్తం తల్లికి వందనం పథకం కావచ్చు, అన్నదాత సుఖీభవ అన్ని పథకాలకు ఆరు వందల ఎనభై ఎనభై ఒక్క కోటి. కంపెనీల్ని, పెద్ద పెద్ద కంపెనీల్ని, ముప్పై ఐదు కంపెనీల్ని, టాటా కంపెనీతో సహా ముప్పై ఐదు కంపెనీల్ని తీసుకొచ్చి ఇక్కడే ఇంటర్వ్యూలు పెట్టించి మెగా జాబ్ మేళాలు నిర్వహించడం రెండు సార్లు, అలాగే వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశం కల్పించడం మాకెంతో సంతృప్తి, ఆనందాన్ని ఇచ్చింది. అలాగే కౌలు రైతు కార్డులు రికార్డు స్థాయిలో, రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో మన నియోజకవర్గంలో కౌలు రైతులకి కొత్త వాళ్ళ చాలా మందికి కౌలు రైతులు కార్డులు ఇప్పించాం. పన్నెండు వేల నూట నలభై ఎనిమిది మందికి కౌలు రైతులకి కార్డులు అందజేశాం. ఈరోజు పేదల సేవలో ఎన్డీఏ ప్రభుత్వం దూసుకుపోతూ ఉంది. గత ప్రభుత్వం అప్పులు అబద్ధాలతో అణిచివేత కార్యక్రమం, విధ్వంసాలు సృష్టించడం, తప్పుడు కేసులతో ప్రజలను వేధించడం తప్ప ఇంకేం సాధించారు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్ పాలనకి గుర్తు ఏంటంటే విధ్వంస పాలన. ప్రజా వేదిక దగ్గర నుండి అన్ని విధ్వంసాలే. పోలవరాన్ని నిర్వీర్యం చేశాడు, కాపర్ డ్యాము పాడైపోయింది గత ప్రభుత్వ నిర్వాహకం వలన. అట్లాగే అమరావతి మూడు ముక్కలాట ఆడి అమరావతి రాజధాని విధ్వంసం చేశాడు. గత పాలనలో రాష్ట్రాన్ని పాతికేళ్ల పాటు వెనక్కి నెట్టాడు. పోలవరం లాంటి ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు రాష్ట్రంలో జగన్ పాలనలో. వైసీపీ పాలనలో ప్రజలకు మిగిలింది కష్టాలు, కన్నీళ్లు తప్ప భూతద్దం వేసి ఎతికిన ఎక్కడ అభివృద్ధి కనిపించలా. సంక్షేమం నిర్వీర్యం అయిపోయింది గత ప్రభుత్వంలో. ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి ప్రక్క రాష్ట్రాలకి, పెట్టుబడులు పోయినాయి, ఉద్యోగాలు పోయినాయి. గత పాలకుల యొక్క దుర్మార్గ పాలన వలన యువతకి గంజాయి గుట్కాలు ఇచ్చి జీవితాలు సర్వనాశనం చేశారు. నేడు ఎన్డీఏ పాలనలో గంజాయి గుట్కా పాలనకి చరమగీతం పాడటం జరిగింది. రౌడీజాన్ని, గూండాయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేశారు రాష్ట్రంలో. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు ఎంతో విజయవంతంగా ముందుకెళ్ళటం ఎంతో అభినందనీయం. ఈరోజు డెబ్బై వేల కోట్లతో సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకు అందించినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మన ఎన్డీఏ ప్రభుత్వం. ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డెబ్బై వేల కోట్లు ఖర్చు చేయాల. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో డెబ్బై వేల కోట్లు సూపర్ సిక్స్ పథకాలని ఖర్చు పెట్టి సూపర్ హిట్ చేశారు. అన్నదాత సుఖీభవ నలభై ఆరు లక్షల మంది రైతులకి అన్నదాత సుఖీభవ ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అందజేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం పథకం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఈరోజు తల్లికి వందనం పథకం అందజేయడం ఒక చరిత్ర. డిఎస్సి టీచర్ ఉద్యోగాల నియామకం ద్వారా సుమారుగా పదహారు వేల మంది ఉద్య టీచర్ ఉద్యోగాల నియామకం చేసి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మరి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు అన్ని కూడా భర్తీ చేసి ఈరోజు బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందజేస్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ఈరోజు నంబర్ వన్ గా బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం, మోడల్ స్కూల్స్ విద్యా విధానం తీసుకురావడం ఒక గొప్ప సుపరిణామం. అట్లాగే రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామకం పూర్తి చేసి ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మందికి కానిస్టేబుల్ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈ విధంగా పెన్షన్లకి, కేవలం పెన్షన్లకి యాభై వేల కోట్లు ఖర్చు పెట్టాం. అట్లాగే ఈరోజు విశాఖని ఒక IT hub గా తీర్చిదిద్దాం. గూగుల్ పరిశ్రమ తీసుకొచ్చి గూగుల్ తీసుకొచ్చాం విశాఖకి, రిలయన్స్ డేటా సెంటర్లు తీసుకొచ్చాం, అలాగే టీసీఎస్ ప్రారంభించాం, కాగ్నిజెంట్ శంకుస్థాపన జరిగింది విశాఖపట్నంలో, క్వాంటమ్ వ్యాలీకి తొలి అడుగు పడింది. అమరావతిలో పనులు, రాజధాని నిర్మాణం శరవేగంతో దూసుకుపోతా ఉంది. అమరావతి రాజధాని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ విధంగా గత పాలనలో, వైసీపీ పాలనలో మరుగున పడిపోయినటువంటి, అభివృద్ధికి నోచుకున్నటువంటి రాజధాని నిర్మాణం ఈరోజు రాకెట్ వేగంతో ముందుకు పోతా ఉంది. కాబట్టి రానున్న మూడు సంవత్సరాల్లో దేశ విదేశాల నుండి కూడా వచ్చి అమరావతి రాజధాని చూడటానికి వచ్చే పరిస్థితి రాబోతా ఉంది. ఆ విధంగా అమరావతి రాజధానిని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం అప్పులు పది లక్షల కోట్లు అప్పులు ఇచ్చారు. వైసీపీ పాలనలో ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలే. నాలుగు వేలు పెన్షన్ ఏ ఒక్కరికి కూడా ఇవ్వలే. దివ్యాంగులు కూడా కేవలం మూడు వేల పెన్షన్ ఇచ్చింది గత ప్రభుత్వం. పది లక్షల కోట్ల అప్పులు ఏం చేసింది ఆ ప్రభుత్వాన్ని ఈ రోజు ప్రజలు అడుగుతా ఉంటే సమాధానం లేదు. పది లక్షల కోట్ల అప్పులు చేశారు, ఒక ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేయలేదు, ఒక్క ప్రభుత్వ హాస్పిటల్ కట్టలేదు, ప్రభుత్వ కాలేజీ కట్టలేదు. ఆ విధంగా పూర్తిగా నిధుల దుర్వినియోగం చేసి రాష్ట్ర ప్రజలకి పది లక్షల కోట్లు అప్పులు ఇచ్చి తీరని ద్రోహం చేశారు ఆ రోజు పాలకులు. రైతన్నలను నట్టేట ముంచారు. గిట్టుబాటు ధర ఇవ్వక, ధాన్యం కొంటే డబ్బులు ఇవ్వక అన్యాయం చేశారు. ఈ రోజు ధాన్యం కొనుగోలు చేసి రైతులకి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేస్తా ఉంది ప్రభుత్వం. అట్లాగే ఒక కొన్నారు, మిర్చి కొన్నారు, మామిడికాయలు కొన్నారు. ఈ విధంగా రైతులకి ఎక్కడ ఇబ్బంది వస్తే అక్కడ వాళ్ళ పంట కొని గిట్టుబాటు ధర ఇచ్చి పంట కొని రైతులను ఆదుకున్న ప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారి లక్ష్యం ఒకటే, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తున్నాం. ఇరవై నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. దానిలో భాగంగానే వినుకొండలో రెండు మెగా జాబ్ మేళాలు పెట్టి వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. అట్లాగే భవిష్యత్తులో కూడా జాబ్ మేళాలు కొనసాగిస్తాం, అభివృద్ధిని కొనసాగిస్తాం, ఎన్ఎస్పి కాలనీని అభివృద్ధి చేస్తాం. ఘాట్ రోడ్డు గత ప్రభుత్వం పూర్తి చేయలేక వదిలేసిన ఘాట్ రోడ్డు, శాశ్వత మంచినీటి పథకం, కొండ మీద రామలింగేశ్వర స్వామి గుడి, ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి మొత్తం కూడా రానున్న మూడేళ్లలో చేసి చూపించి ప్రజలకు అంకితం చేస్తానని ఈ సందర్భంగా కమిట్మెంట్ ఇస్తున్నా.